Hi friends, welcome to Arani YouTube channel. ఈరోజు కాజు టమాటో విత్ రోటీ చేయడం కోసం అనేసి రెండు రోజులుగా పప్పులకు సంబంధించిన కర్రీస్ ఏమీ వండుకొని తినలేదండి. ఇక ఈరోజు కాజు టమాటో విత్ కర్రీ తింటున్నాం కాబట్టి రేపు కూడా పప్పులకు సంబంధించిన వంటకాలకు దూరంగానే ఉండాలి. ఎంచేతనంటే కాజు హెవీ డైట్ కదండి. ఇదంతా మాకెందుకు అనుకుంటున్నారా? మన జీవన విధానంలో శారీరక శ్రమ తగ్గిపోయింది కాబట్టి ఫుడ్ విషయంలో ఆలోచించి తినాలి అనేది నా ఉద్దేశం. ఏదో ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇక ఎగ్ భుజియాతో రోటీ, పన్నీర్ కర్రీతో రోటీ, పొటాటో కర్రీతో రోటీ, చికెన్ కర్రీతో రోటీ, దాల్ కర్రీతో రోటీ, మటన్ కర్రీతో రోటీ, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీతో రోటీ, ఇలా రోటీతో అన్ని కర్రీస్ దేని స్పెషల్ దానిదే అండి. ఇక కాజు టమాటా కర్రీతో రోటీ అంటే సాఫ్ట్ అండ్ స్పైసీగా అద్భుతమైన రెసిపీ, అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రీ విత్ రోటీ అంటే మా ఇంట్లో అందరికి ఇష్టమేనండి. మీకు కూడా ఇష్టమా? అయితే ఒకసారి మా రెసిపీని ట్రై చేయండి. కాజు టమాటో విత్ రోటీ కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కాజు రెండు వందల యాభై గ్రాములు, ఉల్లిపాయలు రెండు పెద్దవి కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిర్చి ఎనిమిది చీలికలు చేసి పెట్టుకోవాలి, టమాటోస్ నాలుగు కట్ చేసి పెట్టుకోవాలి, పసుపు ఒక టీ స్పూన్, ధనియాలు రెండు టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఆరు, అల్లం అంగుళం ముక్క, ఉప్పు చాలినంత, ఆయిల్ నాలుగు స్పూన్లు, కారం ఒకటిన్నర స్పూన్. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ధనియాలు, కాజు వంద గ్రాములు వేసి వేయించి సాఫ్ట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు కాజు వేయించగా మిగిలిన ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత టమాటోస్ కూడా వేసి వేయించాలి. ఈ మిశ్రమం బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై వేరొక కళాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత మరొక నూట యాభై గ్రాములు కాజు ఉన్నది కదండి, వాటిని తీసుకుని ఆయిల్లో వేసి వేయించి కాజు కలర్ చేంజ్ అవగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ఆయిల్లో జీలకర్ర వేసి వేయించుకొని తరువాత ముందుగా వేయించి పక్కన ఉంచిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో మిశ్రమంను మిక్సీ జార్లను తీసుకొని వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమంను కళాయిలో వేసి వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. ఈలోపు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీడిపప్పు మిక్సీ జార్లోనికి తీసుకొని కాస్త వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటా మిశ్రమంలో ఈ మిశ్రమమును కూడా వేసి బాగా కలుపుకోవాలి. జీడిపప్పు త్వరగా అడుగు పట్టేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి.
కారం యాడ్ చేసుకోవాలి.
ఈ మిశ్రమం మొత్తం కుక్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసి ఉప్పు టేస్ట్ చూసుకుని అవసరమైతే ఉప్పు వేసుకొని మూత పెట్టి ఐదారు నిమిషాలు కర్రీని ఉడకనివ్వాలి. కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి. నేను ఈ కర్రీ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేయించి పెట్టుకున్న కాజును మిక్స్ చేసుకొని చపాతీతో వడ్డించాను. మా ఇంట్లో వాళ్ళకు ఇలాగే ఇష్టమండి. మీకు ఇష్టమైతే ఇలాగే సర్వ్ చేసుకోండి, లేదా కాజును కర్రీలో వేసి ఉడికించుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిపోయి చక్కగా కుక్ అయితే అద్భుతమైన కర్రీ రెడీ అవుతుంది కదండి. ఈ కర్రీ చేస్తున్నప్పుడు స్టవ్ దగ్గరే ఉండి కుక్ చేయాలి. ఏ మాత్రం కాసేపు పక్కకు వెళ్ళామా అడుగు పట్టేస్తుంది, స్మెల్ టేస్ట్ మారిపోతాయి. ఇక కష్టపడి వండుకున్నది నోట్లో పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కాస్త శ్రద్ధ వహించి ఇష్టంగా వండుకుంటే అద్భుతమైన కాజు టమాటో హోటల్ స్టైల్లో కర్రీ రెడీ అయిపోతుందండి. వడ్డించుకొని హాయిగా తినొచ్చు. మా వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.